కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, నిన్న బాగానే ఉంటుందండి, నిన్న రాత్రి పడుకున్నప్పుడు కూడా బాగానే ఉంటుంది, ఉదయకాలం లేవగానే ఏదో జరుగుతుంది, వెంటనే ఒక తుఫాను అనిపిస్తుంది. ఏంటి నా జీవితం, నిన్నటి వరకు అంతా బాగుంది కదా, సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్ హ్యాస్ హ్యాపెండ్, నేను ఊహించని ఈ పరిస్థితిలో చిక్కుకున్నానేంటి, నేను ఊహించని ఈ సమస్యలో ఇరుక్కుపోయానేంటి, ఈ తుఫాను నన్ను ముంచేస్తుందేమో, ఈ సమస్య నన్ను ముంచేస్తుందేమో అని అనిపిస్తుంది కొన్నిసార్లు. కానీ సముద్రంలో వచ్చిన తుఫానును అణిచినట్లుగానే ఈరోజు ఒకవేళ నీవు తుఫానులో ఉండి ఇక్కడ కూర్చున్నావేం, బయటకు చాలా నిమ్మలంగా కనబడుతున్నప్పటికీ నీ మనసులో చాలా సమస్యలు ఉన్నాయేమో, చాలా భయమో ఆందోళనతో దేవుని సన్నిధానానికి వచ్చావేమో, నీ జీవితంలో చెలరేగుతున్న తుఫానును కూడా యేసయ్య ఆపుతాడు. హల్లెలూయా. ఇక్కడ చెడ్డ సమాచారం అనే ఒక మాట చూశారు, గమనించారా? చెడ్డ సమాచారం, bad news and good news. Good news cheers the heart. మంచి వార్త, శుభవార్త, మంచి వర్తమానము హృదయాన్ని తేలిక చేస్తుంది, హృదయాన్ని ధైర్యంతో నింపుతుంది. చెడ్డ వార్త, చెడ్డ వర్తమానము మనసును కృంగదీస్తుంది, మన మరి హృదయానికి దుఃఖాన్ని, ఆయాసాన్ని కలుగజేస్తుంది. కొన్నిసార్లు డాక్టర్స్ లోపల ఉన్న పేషెంట్ని చూసి డాక్టర్ రివ్యూ చేసిన తర్వాత బయటకు వచ్చి ఇవ్వాల్సిన సమాచారం ఇవ్వడానికి ముందు కుటుంబీకులను పిలిచి I'm sorry, I have a bad news అన్నాడంటే సగం గుండె జారిపోద్ది. ఎందుకంటే అర్థమవుతుంది, ఏదో వినకూడనిది ఏదో వినబోతున్నామేమో, మేము ఆశిస్తున్న ప్రోగ్రెస్ ఏమి కనబడట్లేదేమో, మా వారు లేదంటే మా కుటుంబీకులు ఎవరైతే లోపల ఉన్నారో వారు క్షేమంగా బయటకు రారేమో అనే ఆందోళన చెడ్డ వార్త, చెడ్డ సమాచారం అనగానే స్టార్ట్ అయిపోద్ది, అవునా కదండి? ఈ 10 మంది చెడ్డ సమాచారం ఇచ్చారు, ఇద్దరేమో మంచి సమాచారము ఇచ్చారు. ఈ ఇద్దరిలో ఒక వ్యక్తిగా మనకి కనబడుతున్న కాలేబు, ఆ 10 మంది వేగుల వారు వచ్చి ఇశ్రాయేలీలందరికీ, సమాజం అంతటికీ వారు వేగు చూసి రాగానే I'm sure everybody were curious, అందరు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు, ఏం చెప్తారో, ఆ కనాను దేశము ఎలా ఉండబోతుందో, మేము వెళ్ళబోయే దేశాన్ని గుర్చిన సమాచారం కాబట్టి మాకు తెలుసుకోవాలనే ఆసక్తి చాలా ఎక్కువగా ఉంది. మీరు ఏదైనా ఊరికి ఏదైనా ప్రాంతానికి వెళ్ళబోతుంటే గూగుల్లో వెతుక్కుంటారు, అవునా కదా? అంటే ఇంతకుముందు గూగుల్ ఇవన్నీ పెద్దగా వాడేవారు కాదు, కానీ ఇప్పుడు ఇంటర్నెట్ యుగంలో మనం ఏదైనా దేశానికి ఏదైనా ప్రాంతానికి వెళ్ళడానికి ముందు అక్కడ ఏముంటాయి, అక్కడ చూడదగినవి ఏంటి, అక్కడ తినదగినవి ఏంటి, అక్కడ కొనదగినవి ఏంటి, అక్కడ ఎలాంటి హోటల్స్ ఉన్నాయి, మేము ఎక్కడ ఉండాలి, అన్నీ మనం ముందే గూగుల్ ఎర్త్లో లేదంటే గూగుల్లో వెతుక్కొని అంత రీసెర్చ్ చేసుకొని వెళ్తాం. ఇప్పుడు ఇశ్రాయేలీలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఈ 12 మంది వేగుల వారు ఏం సమాచారం తీసుకొస్తారని. 10 మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చేసరికి అందరూ కలవరపడిపోయారు. Everyone was troubled. చెడ్డ సమాచారము హృదయాన్ని కలవర పెడుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారిని గుర్చిన వార్తకు సువార్త అనే పేరు సు ప్లస్ వార్త, సువార్త అంటే శుభవార్త, మంచి వార్త అండి. నశించిపోతున్న మానవాళికి ఏసైను గుర్చిన మాట, it is all time good news. హల్లెలూయా. మళ్ళీ కరోనా స్టార్ట్ అయిందండి. ఇదేంటండి చూసారండి న్యూస్? మళ్ళీ కరోనా, మళ్ళీ చైనాలో స్టార్ట్ అయిందంట. మళ్ళీ ఆ వ్యాధి వస్తుంది, ఈ వ్యాధి వస్తుంది, ఈ వైరస్ వస్తుంది, ఆ వైరస్ వస్తుంది, లేకపోతే పలానా యుద్ధం స్టార్ట్ అయ్యేలా ఉంది, పలానా యుద్ధం ద్వారా పలానా దేశాలు ఇలా ఫైట్ చేసుకుంటా ఉన్నాయి, ఇంతమంది చనిపోతా ఉన్నారు. ఏ వార్తలు తిప్పినా, ఏ న్యూస్ ఛానల్ పెట్టినా, ఎక్కడ చూసినా బ్యాడ్ న్యూసే. కొన్నిసార్లు అనిపిస్తుంది ఈ న్యూస్ ఛానల్స్ ఏవి వినకుండా ప్రశాంతంగా ఇంట్లో ఉంటే నెమ్మదిగా ఉంటామేమో. ఇవి చూసిన దగ్గర నుండి, విన్న దగ్గర నుండి అనవసరమైన ఆందోళన. ఇప్పుడు 10 మంది తీసుకొచ్చిన చెడ్డ సమాచారం వలన ఇశ్రాయేలీలందరూ కలవరపడిపోతే, ఇప్పుడు కాలేబు అనే ఈ దైవజనుడు he stepped up and he started speaking words with faith. కాలేబు అక్కడ ఉన్న పరిస్థితిని నిమ్మళపరచాడంటే చూడండి 30వ వచనం, సంఖ్యాకాండం 13వ అధ్యాయము 30వ వచనం. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకొందము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును. మెజారిటీ ఒకలాగా మాట్లాడుతున్నారు. 10 మంది అంటే ఎన్నిసార్లు అంటే 5 రెట్లు ఎక్కువ. ఇద్దరికి 10 మందికి పోలిస్తే 10:2 అంటే ఎంతండి? 5:1 కదా. ఒక్క వ్యక్తికి వ్యతిరేకంగా 5గురు చెప్తున్నారు, అక్కడ చాలా బలవంతులు ఉన్నారయ్యా కనాను దేశంలో, కనాను దేశంలో వారి దృష్టికి మేము మిడతల్లాగా కనబడుతున్నాము, వారే మనల్ని జయించేలా ఉన్నారు, మనం వారి చేతిలో దొరికిపోయేలా ఉన్నాము అని చెడ్డ సమాచారం తీసుకొచ్చిన 10 మంది ఒక ప్రక్కన ఉంటే, ప్రజలందరూ మరొక ప్రక్కన కలవరపడిపోతుంటే, ఇప్పుడు కాలేబు చాలా ధైర్యంగా నిలబడి ధైర్యంతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కాలేబు పాత నిబంధన గ్రంథంలో ఉన్న దైవజనులలో ఖచ్చితంగా ఒక శ్రేష్టమైన దైవజనుడు అండి. దైవజనుడు అంటే ఎవరిని అంటారంటే దేవునితో నడిచే వ్యక్తి, దేవునితో సహవాసం చేసే వ్యక్తి, దేవుని చేతికి తమ జీవితాన్ని అప్పగించుకున్న వ్యక్తి, దేవుని చేతిలో ఒక పాత్రగా వాడబడిన వ్యక్తి. నీ జీవితంలో కూడా నేను కూడా వాడబడాలి అని ఆశ ఉందండి అని చాలామంది చెప్తా ఉంటారు. చాలామంది యవనస్తురాండ్రు నా దగ్గరకు వచ్చి అంటారు, అక్క దేవుని కొరకు వాడబడాలి అని ప్రార్థన చేయండి అక్క, దేవుని కొరకు వాడబడాలి అని ప్రార్థన. దేవుని కొరకు వాడబడాలి అని ఆశ కలిగిన వారు ఖచ్చితంగా కాలేబులో మనం ఈరోజు ధ్యానం చేసుకోబోయే 4 ప్రాముఖ్యమైన అంశాలు ఉన్నాయి. అవన్నీ మన జీవితంలో అన్వయించుకోగలిగితే, వాటి ప్రకారంగా మనం జీవించగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని కూడా ఆయన పాత్రలుగా వాడుకుంటాడు. ఇప్పుడు కనానును, ఆ ప్రాంతాన్ని వేగు చూసి వచ్చిన వ్యక్తులు చెడ్డ సమాచారం ఇవ్వడం ద్వారా ఇశ్రాయేలీలందరూ కలవరపడిపోయిన సమయంలో వారందరినీ కాలేబు తాను పలుకుతున్న ధైర్యముతో విశ్వాసముతో కూడిన మాటల ద్వారా నిమ్మళపరుస్తున్నాడు.
మన దేవుడు ఏ దేవుడు అంటే అండి, తుఫానును రేపే దేవుడు కాదు, తుఫానును అణచే దేవుడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఒక దోణిలో తన శిష్యులతో ప్రయాణం చేస్తున్న సమయంలో ఒక భయంకరమైన తుఫాను చెలరేగినప్పుడు శిష్యులు యేసయ్యని లేపుతున్నారు. బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అంటే ఆ బోట్లో వాళ్ళే ఉన్నారా, యేసయ్య కూడా ఉన్నారా? వాళ్ళు ఏమనాలి? బోధకుడా, మనము నశించిపోతున్నాము, ఒక్కసారి ఈ పరిస్థితి చూడయ్యా అని అడగాల. కానీ వాళ్ళు ఏమంటున్నారు? మేము చాలాసార్లు మనం కూడా అదే చేస్తాం కదా, నాకు ఇదైపోతుందయ్యా, నాకు అదైపోతుందయ్యా అంటే నాతో యేసయ్య ఉన్నాడు, మనతో యేసయ్య ఉన్నాడు అని చాలాసార్లు మనం మర్చిపోతూ ఉంటాం. We exclude God from our life. చాలాసార్లు యేసయ్యను ప్రక్కన పెట్టి మన గురించి మనం ఆలోచన చేసుకొని కృంగిపోతూ ఉంటాం, నిరాశ పడిపోతూ ఉంటాం. తుఫాను వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు లేచి బీ స్టిల్ అనగానే సముద్రం నిమ్మళం అయిపోయిందంట. ఒక్క మాటతో సముద్రం అంతటిని, తుఫానును ఆయన నిమ్మళపరిచాడు. మీరు అనుకోవచ్చు, రాజమండ్రి దగ్గర ఏం పెద్దగా మేము ఓడలెక్కడం, పడవలెక్కడం, తుఫాన్ ఎదుర్కోవడం లాంటి పరిస్థితులు మాకెప్పుడు రావండి, కాబట్టి ఆ అద్భుతం మమ్మల్ని పెద్దగా ఎక్సైట్ చేయట్లేదండి అని మీరు అనుకుంటే, అక్కడ ఒకవేళ జరిగిన అద్భుతము భౌతికపరమైన తుఫానుకు సంబంధించినదైతే, యేసుక్రీస్తు ప్రభువు మన జీవితంలో చెలరేగే సమస్యలనే తుఫానుల పైన ఆయన అధికారము కలిగిన దేవుడు. హల్లెలూయా. మొత్తం నిమ్మళపరుస్తాడు, అంతే, నిమ్మళపరుస్తాడు. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, నిన్న బాగానే ఉంటుందండి, నిన్న రాత్రి పడుకున్నప్పుడు కూడా బాగానే ఉంటుంది, ఉదయకాలం లేవగానే ఏదో జరుగుతుంది, వెంటనే ఒక తుఫాను అనిపిస్తుంది. ఏంటి నా జీవితం, నిన్నటి వరకు అంతా బాగుంది కదా, సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్ హ్యాస్ హ్యాపెండ్, నేను ఊహించని ఈ పరిస్థితిలో చిక్కుకున్నానేంటి, నేను ఊహించని ఈ సమస్యలో ఇరుక్కుపోయానేంటి, ఈ తుఫాను నన్ను ముంచేస్తుందేమో, ఈ సమస్య నన్ను ముంచేస్తుందేమో అని అనిపిస్తుంది కొన్నిసార్లు. కానీ సముద్రంలో వచ్చిన తుఫానును అణిచినట్లుగానే ఈరోజు ఒకవేళ నీవు తుఫానులో ఉండి ఇక్కడ కూర్చున్నావేం, బయటకు చాలా నిమ్మలంగా కనబడుతున్నప్పటికీ నీ మనసులో చాలా సమస్యలు ఉన్నాయేమో, చాలా భయమో ఆందోళనతో దేవుని సన్నిధానానికి వచ్చావేమో, నీ జీవితంలో చెలరేగుతున్న తుఫానును కూడా యేసయ్య ఆపుతాడు. హల్లెలూయా.